నమస్తే, నేను జాకిర్ హుసేన్. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు పులివెందుల మీద స్పెషల్ ఫోకస్ పెట్టారని చెప్పాలి. సో జరగబోయే జెడ్పీటీసీ ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ టీడీపీ రావాలన్నట్టు సూచనలు ఇచ్చినట్టు కూడా కనిపిస్తుంది. సో దీని గురించి ఒకసారి వివరణ తీసుకుందాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hello sir.
Hi Zakir.
Yes sir, Chandrababu Naidu గారు చూసుకుంటే ఎట్టి పరిస్థితుల్లోనూ జెడ్పీటీసీ మందే రావాలన్నట్లుగా, సో జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ అక్కడ చేయని అభివృద్ధి కూడా చేద్దామన్నట్లుగా కూడా చర్చించినట్టు తెలుస్తుంది సార్. అసలు ఏంటి?
పులివెందుల అంటేనే రాజశేఖర రెడ్డి గారి యొక్క హవా.
Yes sir.
Rajasekhara Reddy గారు తర్వాత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి హవా. అయితే అదే పులివెందులలో బై డిఫాల్ట్ ఆయన క్యాన్వాసింగ్ చేసినా చేయకపోయినా, అభివృద్ధి చేసినా చేయకపోయినా జగన్మోహన్ రెడ్డి గెలుస్తారు. అది అనాదిగా ఏడి రాజశేఖర రెడ్డి గారి నుంచి వస్తున్నదే ఉంది. ఆల్మోస్ట్ ఆల్ సెవెంటీస్లో seventy eight seventy nine something ఆ టైంలో నుంచి కూడా ఆయనే గెలుచుకుంటూ వస్తున్నారు. తర్వాత రా మన జగన్మోహన్ రెడ్డి గారు. సో అటువంటి పులివెందుల మామూలు స్వతహాగే ఒక మున్సిపాలిటీ స్థాయిలో ఉంది తప్ప పెద్దగా ఏమీ లేదు. బట్ కూటమి ప్రభుత్వం అక్కడ అభివృద్ధి చేసి సాధించుకుంటేనే దానికి ఒక పేరు ప్రఖ్యాతులు వస్తాయి. కాకపోతే పులివెందులలోకి టీడీపీ వాళ్ళు ఎవరు అడుగు పెట్టడానికి వీల్లేదు, పులివెందులంటేనే వైఎస్ ఫ్యామిలీకి సంబంధించినది అన్నాక ఒక ముద్ర పడిపోయింది. సో సహజంగా అలాగే ఉంటుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి కుప్పం అంటే ఎలాగో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి. బట్ కుప్పం ఒకప్పటి కుప్పం ఎలాగుంది, ఇప్పుడు కుప్పం ఎలాగుంది అనేది మనం చర్చించుకోవాలి. అదే కుప్పంలో చంద్రబాబు నాయుడు గారిని ఓడించడానికో, చంద్రబాబు నాయుడు గారి యొక్క హవా తగ్గించడానికో చాలా విశ్వ ప్రయత్నాలు చేశారు గత ఐదేళ్లలో, ఏది పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో.
Yes.
But సాధించలేకపోయారు. అది వేరే విషయం. అది సాధించలేక కార్యకర్తలను ఇబ్బంది పెట్టడం, కేసులు పెట్టడం, వాళ్ళు కొట్టడము, అరెస్టులు చేయడం చాలా జరిగాయి. సో అది వేరే స్టోరీ. సో ఇక్కడ పులివెందులకు వచ్చేసరికి ఏదైతే జడ్పీటీసీ ఉప ఎన్నిక ఈ నెల పదకొండో పన్నెండో ఉన్నట్టుంది, నాకు డేట్ సరిగ్గా గుర్తులేదు.
Okay.
ఈ నేపథ్యంలో ఎలాగైనా పులివెందుల్లో టీడీపీ జెండా ఎగురవేయాలి, అలాగే అక్కడ కూటమి ప్రభుత్వం చేస్తున్నవి ఏంటి అనేది తీసుకెళ్లాలనే దీంట్లో ఉన్నారు. అయితే దీనికి మొదటి నుంచి కూడా రాజశేఖర రెడ్డి గారి హవా ఉన్నప్పటికీ, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి హవా కొనసాగినప్పటికీ బీటెక్ రవి అని ఒక పేరు మాత్రం బాగా వినిపించింది. ఆయన టీడీపీ నాయకుడు, పులివెందుల ఇన్ఛార్జ్. సో ఆయన మొదటి నుంచి కూడా అంటే ఓడితే ఓడొచ్చు కానీ చాలా ధైర్యంగా ఎదుర్కొన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఆ ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఆ గత ఐదేళ్ళలో కూడా ముప్పతిప్పులు పెట్టినా, ఎక్కడ కౌంటర్ అటాక్ ఇవ్వడంలో కానీ లేదంటే వాళ్ళని ఎదుర్కోవడంలో కానీ బీటెక్ రవి ఎప్పుడూ కూడా సిద్ధహస్తులుగా ఉన్నాడు ఆయన. సో అటువంటి బీటెక్ రవి గారు ఇప్పుడు ఆయన సతీమణికి కానీ లేదా ఆయన సోదరుడు కానీ ఆ ఉప ఎన్నిక నిలబెట్టి ఎలాగైనా టీడీపీ జెండా పాతాలనే సంకల్పంతో ఉన్నాడు. అయితే ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు కూడా పార్టీ అధ్యక్షుడిగా తన వంతు ప్రయత్నం ఆయన చేస్తారు, కసరత్తు చేయాలిగా. ఎప్పుడూ విశ్రాంతి లేకుండా శ్రమించే వ్యక్తి, అంటే ఎంత వయసులో కూడా రోజుకి పదహారు నుంచి పద్దెనిమిది గంటలు కనీసం కష్టపడతాడు ఆయన.
Yes sir.
పొరపాటున ఒక కార్యక్రమంకి వెళ్ళి ఒక స్వీట్ తిన్నాడు అని అంటే డైట్ ఫుడ్లో ఒక డైట్ కట్ అయిపోతుంది. అంటే అంత నిబద్ధతగా ఉంటాడు టైమింగ్లో కానీ, ఫుడ్లో కానీ, హెల్త్ పరంగా కానీ.
Yes.
So అటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కాన్సన్ట్రేషన్ చంద్రబాబు నాయుడు గారే కాదు, కూటమి ప్రభుత్వం కూడా, కూటమి అంటే టీడీపీ, జనసేన, బీజేపీ ముగ్గురు కూడా అక్కడ జెండా పాతాలి, అక్కడ ఎంటర్ అవ్వాలి అనే అంటే చర్చోపచర్చల్లో భాగంగా ఎలాగైనా మనం అక్కడ సాధించుకోవాలని వీళ్ళందరూ బాధ్యత ఒక విధంగా సూచన ప్రాయంగా బాబుగారికి ఇచ్చినట్టు బాబుగారు ఈ నేపథ్యంలో అక్కడ ఉండే స్థానికంగా ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు వాళ్ళతో వేణుగోపాల్ రెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, బీటెక్ రవి గారు, వీళ్ళందరితో టెలికాన్ఫరెన్స్, వాళ్ళతో పాటు మరొక సీనియర్లు ఒక ముప్పై నలభై మంది సీనియర్ టీడీపీ నాయకులు కార్యకర్తలతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించి అసలు ఏంటి మనం పులివెందుల అడ్డా మీద టీడీపీ జెండా ఎగురవేయాలంటే ఏవేవి చేయాలి, దానికి చేయాల్సిన కసరత్తులేంటి, అంటే ఏదో మభ్యపెట్టడము, అసత్య ప్రమాణాలు చేయడము కాదు, అభివృద్ధి చేసి చూపించాలి. జగన్మోహన్ రెడ్డి గారు సొంత నియోజకవర్గం కాబట్టి బై డిఫాల్ట్గా అన్ని రేట్లు పెరిగాయి, ల్యాండ్ రేట్ పెరిగింది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారి మాజీ ముఖ్య ఒకప్పుడు ముఖ్యమంత్రి కదా, మాజీ ముఖ్యమంత్రి గారు సొంత అడ్డా కాబట్టి ఇక్కడ ల్యాండ్ కాస్ట్ కోటి రూపాయలు, అక్కడ రెండు కోట్లని, అది కాదు డెవలప్ అంటే.
Yes.
టౌన్ ఏర్పడినప్పుడు ఆ టౌన్ లుక్ ఏంటి, దానికి అవసరమైన మౌలిక సదుపాయాలేంటి, రోడ్లు విస్తరణ నుంచి నీటి సదుపాయాల నుంచి డ్రైనేజ్, వర్షాకాలం ఎక్కడికక్కడ నీరు పేరుకుపోవడం, ఆ మాదేలే హవా మమ్మల్ని ఎవడు ఆపుతాడులే అనుకోవడం, అలాంటివి లేకుండా ఒకేలాగా అందరికీ ఒకటే న్యాయం చేసేలాగా కబ్జాలు ఏమున్నాయో అవి ముందు సిజరింగ్ ఇవ్వడం, అభివృద్ధి చేయడం, దానికి అవసరమైన చుట్టుపక్కల అంతా కూడా ట్రాన్స్పోర్ట్ పరంగా అన్ని ఊర్లకి ట్రాన్స్పోర్టు, కడప నుంచి పులివెందుల నుంచి సరౌండింగ్స్ జిల్లాలు ఏవైతే సరౌండింగ్స్ టౌన్స్ ఏవైతే ఉన్నాయో అన్నిటి కూడా రోడ్లు అనుసంధానం చేయడం వల్ల డెవలప్ చేయడం, ఇలాంటి వాటి మీద దృష్టి పెట్టి అరే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా చేయనిది కూటమి ప్రభుత్వం చేస్తుందిరా అనిపించుకోవాలనేది ఇప్పుడు కాన్సెప్ట్.
Yes.
అంటే గెలుపోవడం తర్వాత పక్కన పెడదాం, ముందు అరే ఇప్పుడు అనుకుంటున్నారుగా చంద్రబాబు నాయుడు గారు వచ్చారు అవుతుందిరా పని, చంద్రబాబు నాయుడు వచ్చారు ఆయన చేస్తాడురా అనే ఫీల్ ఎలాగొచ్చింది?
గతంలో చేయబట్టే కదా. ఇంతకుముందు కూడా మూడు సార్లు ముఖ్యమంత్రి అయినప్పుడు, రెండు సార్లు ముఖ్యమంత్రి అయినప్పుడు, బైఫర్కేట్ అయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో కూడా చంద్రబాబు నాయుడు గారు అయితేనే కరెక్ట్ అడ్మినిస్ట్రేషన్. ఇప్పుడు పార్టీ రాష్ట్రం డివైడ్ అయిపోయింది కాబట్టి, రాష్ట్రం రాజధాని కూడా లేని అనాథ అయిపోయింది కాబట్టి ఇలాంటి టైంలో చంద్రబాబు నాయుడు గారే కరెక్ట్ అని ప్రజలందరూ చంద్రబాబు నాయుడు గారికి పట్టం కట్టారు. సో అట్లాంటివి అనుభవాలు కొంత ఉపయోగపడతాయి కాబట్టి చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి పరంగా దృష్టి పెట్టారు తప్ప లేనిపోని అసత్య ప్రచారాలు చేసి కావాలని వైఎస్ఆర్ పార్టీ మీద ఏవో పెట్టి గెలవాలనుకోవట్లే. జగన్మోహన్ రెడ్డి గారు లేదా జగన్మోహన్ రెడ్డి గారి నియోజకవర్గ ప్రజలు కూడా ఎప్పుడు ఊహించని డెవలప్మెంట్ అక్కడ చేయాలి, అదే అదే మన గెలుపు తీసుకెళ్తుంది అనేది ఈ టెలికాన్ఫరెన్స్ యొక్క సారాంశం.
Yes yes sir
so ఆబే ఇది ఇప్పుడు ఎప్పుడైనా సరే పనిని నమ్ముకుంటే ఆ పని మీకు నిలబడుతుందండి.
yes sir అట్లా ఇప్పుడు జెడ్పీటీసీ కూడా టీడీపీ హవా అక్కడ చాటేలా ఉందని కూడా వస్తున్నాయి సార్ వార్తలు.
అంటే ఎందుకు వస్తుందంటే ఇప్పుడు టాకు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన నాయకులు ఒక్కొక్కరుగా పార్టీని వీడుతున్నారు. కొంతమంది తెరమరుగు అయిపోయారు, కొంతమంది పార్టీని వీడుతున్నారు, కొద్దిమంది మాత్రమే కొంచెం అక్కడక్కడ స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. ఇప్పుడు అంతకుముందు ఒక నాలుగైదు నెలల కిందట ఈ దాన్ని ఏమంటారు నీటి సంఘాలకు సంబంధించిన ఎన్నికలు అయ్యాయి. మరి అప్పుడు టీడీపీ గెలుచుకుంది కదా. అదే నీటి సంఘాలకి కంపల్సరిగా వైసీపీకే వచ్చేలాగా కడప ఎంపీ అవినాష్ రెడ్డి గారు కూడా కొంత చక్రం తిప్పే ప్రయత్నం చేశారు. మధ్యలోకి ఇప్పుడు కింద స్థాయి వ్యక్తులు లేదా నీటి సంఘాలకు సంబంధించిన వాళ్ళు లేదంటే సెకండ్ గ్రేడ్ నామినేటెడ్ పోస్టులు ఉన్న వాళ్ళు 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 ఏదో మాట్లాడుకుంటుంటే ఒక ఎంపీ వచ్చి మధ్యలో ఎంటర్ అయిపోతే ఏమవుద్ది? ఆ సమౌజీ కానప్పుడు వాడు మాట్లాడలేడు కదా. కింద స్థాయి అరే పెద్ద సార్ ఇప్పుడు మీరున్నారు, మీ తోటి యాంకర్తో మీరు సంభాషణ చేయగలరు, ఆర్గ్యూ చేయగలరు.
Yes yes
మీరు ఒక ఛానల్ హెడ్తో మీరు ఎలా మాట్లాడగలుగుతారు?
yes sir అవును.
ఒకళ్ళు మాట్లాడగలరు కానీ పెద్దవాడు కదా, పొజిషన్లో కానీ స్థాయిలో కానీ పెద్దవాడు అని చెప్పి కొంచెం జంకుతారు. సో అట్లాగా ఆ నీటి సంఘాలకు సంబంధించి వాళ్ళు వాళ్ళు టీడీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళు ఏదో ఆర్గ్యూ చేసుకుంటూ మధ్యలో వెళ్ళి ఖచ్చితంగా ఆ నీటి సంఘాలు కూడా వైసీపీకి వచ్చే ప్రయత్నం చేస్తే వెంటనే పోలీసులు అక్కడ అడ్డుకొని ఒక వైసీపీ కార్యాలయంలో పెట్టి ఆపేశారు. అక్కడే అర్థమైంది, ఓకే పులివెందులలో కడప జిల్లాలో టీడీపీ ఎంటర్ అయ్యింది, అవుతుంది, అలా అవుతుంది, గెలుపు కూడా సుమారుగా అవకాశాలు ఉన్నాయి కాబట్టే ఈ ప్రయత్నం చేస్తున్నారు.
Yes
లేదంటే సింపుల్గా ఇప్పుడు బొత్స గారు ఎన్నిక జరిగింది, బొత్స గారు ఎన్నికైనప్పుడు ఏమన్నారు, కావాలని ఎవరు పోటీ చేయదు, బొత్స గారికి ఇచ్చేయండి అన్నారు ఎమ్మెల్సీ, ఏది విశాఖపట్నం ఎమ్మెల్సీకి సంబంధించి. అప్పుడు కూడా కూటమి చేయాలంటే చేయగలదు, కానీ దానికి కొన్ని స్ట్రాటజీ కొన్ని టెక్నిక్స్ ఉంటాయి. సో ఇప్పుడు కూడా అక్కడ జడ్పీటీసీ గెలవడం అనేది అది జస్ట్ జడ్పీటీసీ అవ్వచ్చు, కానీ అక్కడ కూటమి ప్రభుత్వం యొక్క పనితీరుని, కూటమి ప్రభుత్వం యొక్క అభివృద్ధి విధానాల్ని ప్రతిబింబించేలా ఉండేది ఆ సీటు. కాబట్టి ఖచ్చితంగా గెలుచుకు తీరాలని కాన్సెప్ట్లో ఉన్నారు. చూద్దాం మరి అభివృద్ధి బాట పడితే ఆటోమేటిక్గా గెలుపు సొంతం అవుతుంది.
okay okay sir, thank you.
అది. Thank you.